ఈరోజు శుభం కన్వెన్షన్ నాగోల్లో భారతీయ జనతా పార్టీ సంయుక్త మోర్చాల మెంబర్షిప్ డ్రైవ్ వర్క్షాప్ నిర్వహించుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారు, అలాగే జాతీయ ఓబీసీ అధ్యక్షులు రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ గారు, మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు మరియు ఇతర ప్రముఖులు అందరూ పాల్గొన్నారు. ఈ మెంబర్షిప్ డ్రైవ్ ఒక వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం, నరేంద్ర మోడీ గారు రెండో తారీఖున మెంబర్షిప్ డ్రైవ్ని లాంచ్ చేయబోతున్నారు. దాని తర్వాత ఒక ఫేజెస్ వారీగా మేము ఈ మెంబర్షిప్ డ్రైవ్ని తీసుకోబోతున్నాము. మొదటి ఫేజ్ వచ్చేసే వచ్చేసరికి సెప్టెంబర్ ఎయిత్ నుంచి సెవెంటీన్త్ వరకు ఫస్ట్ ఫేజ్ నిర్వహించుకుంటాము. దాంట్లో క్యాంప్ క్యాంప్ డ్రైవ్ ఒకటి నిర్వహించబోతున్నాము. దాంట్లో ప్రతి అసెంబ్లీని వర్క్షాప్స్ క్యాంప్స్ పెట్టి, తర్వాత పబ్లిక్ ప్లేసెస్లో క్యాంప్స్ పెట్టి, ఎక్కడైతే జనాలని అట్రాక్ట్ చేసుకునే విధంగా ఎక్కడైతే మెంబర్షిప్ పాసిబిలిటీ ఉన్న ప్లేసెస్లో ఎంచుకొని అక్కడ క్యాంప్ డ్రైవ్ పది రోజులు మేము నిర్వహించబోతున్నాము. అలాగే సెకండ్ ఫేజ్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు బూత్ డ్రైవ్, అంటే ప్రతి డోర్ టు డోర్, ప్రతి బూత్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ప్రతి ఒక్క ఓటర్ని ఆకర్షిస్తూ వాళ్ళతోనే సభ్యత్వం చేయవలసిందిగా మా రాష్ట్ర పార్టీ మాకు సూచన ఇవ్వడం జరిగింది. అలాగే మూడో ఫేజ్కి సంబంధించి ఇండివిజువల్గా మా ప్రైమరీ మెంబర్షిప్ అంటే వంద రూపాయలు రిజిస్ట్రేషన్ చేసి ఇప్పుడు రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని అది కూడా చేసే విధంగా మా స్టేట్ పార్టీ ఇచ్చిన కార్యాచరణని ముందుకు తీసుకెళ్లాల్సిన ఒక బాధ్యతగా ఈరోజు ఈ వర్క్షాప్ జరిగింది. ఈరోజు స్టేట్ వైడ్గా వర్క్షాప్ జరిగింది. రానున్న ఫస్ట్ సెకండ్ తారీఖులలో ప్రతి జిల్లాలో కూడా ఇదే విధంగా సంయుక్త మోర్చాలో వర్క్షాప్ కూడా జర నిర్వహించబోతున్నాము. దాని తర్వాత ఈ రానున్న నవంబర్ టెన్త్ వరకు ఈ యొక్క వర్క్షాప్ డ్రైవ్ కొనసాగిస్తాము. సో మ్యాక్సిమమ్ మహిళా మోర్చాకు మేము తీసుకున్న target three point five lakhs పూర్తిగా తెలంగాణ మొత్తం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షలు చేయాలని మా పార్టీ సూచించింది. సో అన్ని మోర్చాలు, మహిళా మోర్చాతో పాటు అన్ని మోర్చాలు చాలా యాక్టివ్గా ఈసారి మెంబర్షిప్ డ్రైవ్లో ఎలాగైతే పార్లమెంట్ ఎలక్షన్స్లో యాక్టివ్గా మేము పార్టిసిపేట్ చేసి ఎలాగైతే ఎనిమిది మంది ఎంపీలను గెలుచుకున్నామో రానున్న టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా అన్ని మోర్చాలు కూడా పనిచేస్తాయి పనిచేస్తాయని ఆశిస్తున్నాను. Thank you.